బాగానే ఉంటుంది అలాగా.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు పిల్లలకైతే రాగి పిండితో కోడిగుడ్డు కాంబినేషన్తో అట్లు అయితే చేస్తున్నాను. మైదా పిండి గట్ట అయితే ఎత్తలేదు. ఈ అమ్మ తెచ్చింది కదా మొన్న, ఏమో ఏం కూడది, టర్కీ
టర్కీ అది వద్దు, వేయద్దు.
నాటు కోడిగుడ్డది.
కాదు, టర్కీ కోడిగుడ్లే వేయను లేరా బాబు.
టర్కీ అమ్మ వేయకు సార్.
ఇవి అయితే మామూలు కోడిగుడ్లు. వేయొద్దంటే వేయొద్దు అనేస్తున్నారు.
ఆ కోడి చూడక గజ్జి గజ్జిగా ఉంటుంది.
బాగోదైనా చూడనాకు అది కూడా
నాకు దాన్ని అరుపు ఇష్టం.
అరుపు ఏం బాగుందమ్మా, కరకరకర అనుకుంటుంది, గడగడగడగడ గుడుంపు శంకర్ అన్నట్టు. రెండు కింద ఎత్తే నీసు అంటుకుంటుందని ఇందులో నీసేస్తున్నాను గుడ్లు పెంకులు. మూడు కోడిగుడ్లు వేసాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను.
మరి కారం కారం
కారం వేయను, సాల్టే కొంచెం సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేస్తాను. నిన్నైతే పెద్దాపురం వెళ్ళాం ఫ్రెండ్స్ సంతకే.
బాబుకి షూ కొన్నాము.
వెరైటీ కలర్లు వచ్చింది.
బాబుకి అయితే షూ లేదు. స్కూల్ ఇచ్చిన షూ అయితే శుభ్రంగా కన్నాలడిపోయింది, కాళ్ళు ఏళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
తెగిపోయింది.
అందుకని షూ కొని సంత చేసి వచ్చాం అన్నట్టు. వీడియో అయితే తీయలేదు, లేట్ అయిపోయిందని ఇంటికి వచ్చాక కూడా తీయలేదు. రాత్రి అయితే చికెన్ కూర వండాను, అది ఉంది. చికెన్ కూర వేసి తినండి, రాగిపిండి వస్తే బాగుంటుంది అని అన్నానని సరే చెయ్యమ్మ అయితే అన్నారు. ఎందుకే ఇందులో మైదా పిండి కూడా లేదు, అందుకే కోడిగుడ్డు వేస్తున్నాను. నూనె ఎక్కువ. ఇంకోటి ఫ్రెండ్స్, రాగిపిండి కోడిగుడ్డు కలిపాను అనమాట.
హ్మ్.
నిన్నైతే నాన్న సెల్లో పని చేయట్లేదు ఆగిపోతుంది అనేసి ఆ సెల్ పట్టుకుని బాబుకి షూ కొనాలి, ఇంకా కూరగాయలు గట్రా కొనాలని ఇంకా పెద్దారం వెళ్ళామన్నమాట. బాబుకి అయితే షూ కొన్నాము, చూపిస్తాడు బాబు ఎలాగున్నాయో నచ్చినాయో లేదో అడుగుదాం ఫ్రెండ్స్ మనము. సెల్ అయితే గంట సేపు కూర్చున్నాం కానీ అవ్వలేదు, రేపు రండి అని పంపేశారు. ఈరోజు నాన్న వెళ్తాడు తెచ్చుకోనాకే సెల్.
ఆ! ఉంది.
చాలా బాగా వచ్చినాయి. ఇలాగా నాకు ఎప్పుడు వచ్చిందంటే ఐడియా, మీరు టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు కదా మొన్న, అప్పుడు ఆకలేసేసి కొంచెం పిండిని కోడిగుడ్డు వేసాను ఫ్రెండ్స్.
హ్మ్. ట్రై చేయవా ఇప్పుడు?
బాగా వస్తుందా రాదని, బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. అందులో ఈరోజు కోడి మాంసం కూర ఉంది కొంచెం, అది నంచుకుని తింటారు కదా అనేసి చేస్తున్నాను అనమాట. నేనైతే సోడిజావా పెరిగేసి చేస్తాను, తాగండి అంటే తాగరు. బలం గడగడగడమని రేపు తాగైతే నేను చేస్తాను కదా.
చింతల్లే తాగుతుంది గడగడమని తాగేస్తాను.
అంగా అస్సలు ఇష్టం ఉండదు ఆ పిల్లకి.
హ్మ్.
రేక్కి కూడా అంటుకోలేదు చూసారా, నా చెయ్యి అంటుకుంది.
<chuckles> ఆ!
హై
<chuckles>
అసలు అంటే అంటుకోలేదు ఇది. అదిగోండి.
హ్మ్. నువ్వు ముందేసినప్పుడు అంటుకున్నదా? ఆ?
అమ్మ నీకు కక్కలేనా?
రంప చేసింది.
రంపు చేసేసింది. అన్నయ్యకి కూడా వేసాను కక్కలు.
నాది ఇది ఎంతకనే.
ఇది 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 చింతలు ఇది
నాకు అమ్మ వెయ్యకమ్మా.
వేసుకో తోలు. ఏటది బాగుంటుందని చెప్తుంటే వాళ్ళకచ్చో.
చాలు చాలు.
పరోటా తింటున్నారా? డాడీ తెచ్చినప్పుడు అది కూర నుంచుకునేనా తింటున్నారా? ఆలకచ్చరు మాట అసలు. హాయ్ చెప్పండి.
Hi friends,
hi friends,
చింతలు ఇంకా జల్లు వేసుకోలేదు.
నేను షూ వేసుకుని పారిపోతున్నాను. నడితే కాదు, పరిగెడుతున్నాను డైరెక్ట్.
నచ్చిందా షూ?
షూ సూపరు కొన్నది కాబట్టి మెత్తగా దూదుగా బాగుంది గట్టిగా. అది అనుకో బలి ఇచ్చింది అనుకో, ఇచ్చిన ఇంకా 5 నెలలు కూడా అవ్వలేదు అన్నలాడిపోయి ఇంకో బొట్టనేలు ఎల్ల వచ్చేస్తుంది.
అదేలే షూ శుభ్రం పోయింది.
నాదైతే ఎంత బాగా చూసుకున్నాను. నాకు
బాగుందా కూర నంచుకుని తింటుంటేనే?
మనం
మరి అదే కదా, బయట నుంచి తెచ్చిన పరోటాలు చపాతీల్లోని అలా ఎప్పుడో పొద్దున్న వండేసిన కూరని రాత్రికి వేస్తారు, అది తినేస్తారు బాగుంది బాగుంది అంటేనే.
వేడి చేస్తారు మళ్ళీ.
ఇదిగోండి ఫ్రెండ్స్ సాక్స్, ఒక్కో ప్యాకెట్ 60 రూపాయలు.
జత 60.
అంటే జతలే కానీ 55 రూపాయలు తీసుకున్నా, 5 తగ్గించారు డిస్కౌంట్. 5 రూపాయలు తీసి 55.
సాక్స్ అలాగ ఉన్నాయా? ఎంత రేటు?
మరి కొట్లో ఎలాగొట్టాయి మరి.
అంటే గవర్నమెంట్ బెస్ట్ అమ్మా.
ఇది ఏం కంపెనీ మరి మనకు తెలదు. ఇవేమో 110 రూపాయలు.
వేసుకోవడం కూడా.
ఇవి అయితే 400 ఇచ్చుకున్నారు. 550 450 అని చెప్పారు. 450 చెప్పారు, 50 తగ్గించారు అంతే. 10% అమ్మా డిస్కౌంట్ అన్నారు. ఇదేంటండి బాబు మరి ఇంత దారుణంగానే, అత్తమాట మీ కూడా దగ్గరికి వచ్చి కొంటాం కదా అనేసి అంటే అంత తగ్గించమమ్మా, మరి 100 తగ్గించేమో 50 తగ్గిస్తున్నాను, 50 తగ్గించు
ఎంత పర్సెంట్ అన్నా డిస్కౌంట్?
10% అన్నారు.
10%.
450 అయితే 10% డిస్కౌంట్ అని 50 తగ్గించి 400కి ఇచ్చారు. అది 10% అయిందో లేదో మాకు తెలియదు ఫ్రెండ్స్.
మా మేడం గారు చెప్పారు అలాంటి దగ్గర జాగ్రత్తగా ఉండాలని చెప్పి లెక్కలు నేర్పించారు.
అబ్బే బాగుందా ఫ్రెండ్స్ షూ? పేపర్లు కూడా తీయలేదు ఇందులోంచి ఇంకా.
ఎన్నో ఇంచేది
7 ఎందుకే 7 సరిపోద్దా చిన్నుడు నీకు?
సరిపోయింది.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొంటమే.
ఉండలేదు కదా ఏమీని. ఈ షూలు సాక్సులకి 510 రూపాయలు అయ్యింది. తినండి తినండి.
సాక్స్లు కూడా షూ కొన్నా కాడేనా?
ఆడికి 2 జతలు కొన్నా సాక్స్, నాకు ఒక జత కొన్నా.
అమ్మ నీకు కొంట మర్చిపోమ్మ, కొంచెం దూరం వచ్చాక అయ్యో చింతెల్లి సాక్స్ కొనమందని అన్నాను. మళ్ళీ రేపు వెళ్తాం కదా అప్పుడు కొంటానులే అని అన్నాడు.
అయిపోయాను.
తాతయ్య వెళ్తున్నాడు, తాతయ్య తెచ్చేయమన్నా ఫోన్ చేసి.
అంత అతి తెలుస్తుందంటవా?
సాక్స్ ఉండంటే ఎంత తెలదు, ఎన్నో తరగతి అంటారు, అప్పుడు ఆరో తరగతి పాపకండి అంటాడు తాతయ్య.
3వ తరగతి 2వ తరగతి అంటాడు.
ఎంత చిన్న పిల్లలాగా అంత అంటాను అది
ఎవరికైనా అంతే మరి.
ఇంట్లో వాళ్ళకి.
నా చిన్నప్పటి నుంచి అంతే పడుకున్నావు నువ్వు. ఎదిగే పెట్టి తినండి బేగని.
ఎంత పొడుగున్నాయో.
బాగున్నాయి.
60 రూపాయలు అంట జత.
55 ఒక్కో జత 5 రూపాయలు తగ్గించారు. కానీ పెద్ద అయిపోవా చిన్నడు అంత పొడుగ్గా అంటున్నాయి.
సాక్స్ పెద్ద అవుతాయి ఏటమ్మా? ఇదిగో ఇది పాదం ఇక్కడికి వస్తుంది అంతే అంతే.
అంతేనా? స్టిక్కర్ పీకలేదు.
స్టిక్కరా ఉండే తర్వాత మీకు.
మీ ఫ్రెండ్స్లో చెప్పనాక కొత్త కొనుక్కున్నాను స్టిక్కర్ కూడా తీయలేదని.
నన్ను కొనమన్నారు అందరి ముందే అసెంబ్లీలో, అదే మాస్టర్లు చెప్తారు కదా ఇంక. ఎందుకంటే ఈ ఏళ్ళు ఈతలు వచ్చేస్తున్నాయి.
పాత షూ
సాక్స్.
పాతేం కాదు, ఈ సంవత్సరం ఇచ్చారు.
అదేలే మరి పోతాయి కదా ఉంటాయేటి
అది
బలవంతంగా.
అంతే, ఎలా కొంటారు టైట్. నా కాలు ఎదిగిందంటే నాకే నమ్మకం లేదేంటి, నేను ఇది తెలియదు మళ్ళీ.
మాకు కూడా నమ్మకం లేదు, నువ్వు కావాలని పెద్ద సైజు కొనిపించేసుకుంటున్నాం అనుకుంటున్నాము.
ఈ ఇక్కడ మెత్తగా ఉన్నాయి చూసావా, వాటి వల్ల టైట్ అయింది అంతే. అరుగుతాయి కదా.
అరిగితే అదే జారకుండానే. మీ స్కూల్ ఇచ్చిన షూకి చుట్టంపులు అలాంటి దూదులాంటిది లేదు.
ఉండదు.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకా ఉన్నాయా?
ఇంకా 3 ఉన్నాయి.
షూలు వేసి కట్టుకుంటాం, బాగా నేర్చుకో.
సింపుల్గా ఇలా ఇచ్చేసి వాటికి వెళ్ళాక అంతగా లేచి. బాయ్ మా బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. తల దూకున్నావా? అదే తల దూపెట్టి కటింగ్ చేయించుకున్నామా నాకుందా?
అంతే కడిగి నేర్చుకున్నాను.
వందా. బాయ్.
బాబు తిని కంచం పెట్టుకున్నా బ్యాగ్లోని.
పెట్టుకున్నాను.
సరే.
Bye bye friends.
Bye చింతల్లి, బువ్వ తినే.
బాయ్.
నిన్న చేసుకొచ్చిన సంత అనమాట ఫ్రెండ్స్ ఇది. నిన్నైతే సాయంత్రం అయిపోయింది, ఇంకా అన్నీ సదరలేదు ఇంకా. ఇదైతే కొబ్బరి నూనె అర కేజీ 150 రూపాయలు తీసుకున్నారు. ఇవి అయితే ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, ఇంకా నిమ్మకాయలు అనమాట. కవర్లో ఉండొచ్చేసాను. ఇదైతే కరివేపాకు, కొంచెం ఏమో కొత్తిమీర ఉంది. రాత్రి చికెన్ కూరలో కొంచెం వేసేసాను. తక్కువ తక్కువ కొన్నాను ఫ్రెండ్స్ కూరగాయలు అయితేనే. అర కేజీ అర కేజీ కొన్నాను అంతే. బాబు షూకే 510 రూపాయలు అయిపోయింది. సోమవారం నాడు కల్లా వేసి రాకపోతే ఫైన్ కట్టాలా అని అన్నారంట సారు. అందుకే నిన్న షూ కొందాం, ఇంకెలాగో కూరగాయలు కూడా లేవు కదా ఇంట్లోనని చెప్పి వెళ్ళామన్నమాట. లేదంటే ఇలా వచ్చినప్పుడు కొనేస్తాను నేను కూరగాయలు అయితేనే. అస్తమాటు పెద్దాపురం వెళ్ళడం కుదరదు కదా. అర కేజీ టమాటాలు, అర కేజీ బంగాళదుంపలు, అర కేజీ ఏమో బీట్రూట్, అన్నీ అర కేజీలు ఇచ్చుకున్నాను. వంకాయలు కూడా అర కేజీయే, క్యారెట్ అర కేజీ. మొత్తం ఈ కూరగాయలు అన్నిటికి 300 అయింది. ఇవి కాకుండా ఇవి ప్రత్యేకంగా వేరే కొట్టు దగ్గర కొన్నవి. బెండకాయలు మంచి లేతగా ఉన్నాయి. ఇవి కలిసిపోయి ఎంత లక్కని ఇవి మళ్ళీ సదరాలి. పచ్చిమిరపకాయలుని చిక్కుడుకాయలు కలిసిపోయి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఏమో 2 కేజీలు 50 తీసుకున్నారు.
అల్లం పచ్చిమిర్చి 10 10 కొన్నాను అనమాట. లేవు ఇంకే. చిక్కుడుకాయలు అయితే కొని చాలా రోజులు అవుతుంది కదా అని కొన్నాను అనమాట. చిక్కుడుకాయలు సరిగా కొన్నాం. ఈ పచ్చిమిరపకాయలు చిక్కుడుకాయలు ఎసరెట్టాను ఆల్రెడీ, గ్యాస్ మీద పెట్టేసాను. ఇంకా సాయంత్రం వండుదాంలే పుల్లల పొయ్యి మీద. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక నీళ్ళు కటా కాస్తాం కదా. పొద్దున్న నీళ్ళు ఒకటే కాసాను పొయ్యి మీద. వీళ్ళకి అట్లు వేసేటప్పుడు పొయ్యి ఆరిపోయింది, మళ్ళీ పొయ్యి ఎందుకు అంటించడం అని సాయంత్రం అంటిద్దాంలే అని ఇంకా అంటించలేదు పొయ్యి మళ్ళీ. ఇవన్నీ చిక్కుడుకాయలు. ఇంకా ఇవి ఫ్రెండ్స్ నేను నిన్న పెద్దాపురం వెళ్ళి కొన్న కూరగాయలు. ఇవి అయితే డబ్బాలు వేస్తాను. కరివేపాకు అయితే కవర్లో నుండి ఇచ్చేస్తాను, పాడవకుండా ఉంటుంది వారం రోజులైనా. ఫ్రిడ్జ్ లేదు కదా మరి అందుకు. ఇంకా మూత ఇప్పలేదు సీలు. శుభ్రంగా కడిగేసాను 2 సార్లు, నీళ్ళు వేసి ఉంచాను అనమాట. అలాగా ఈరోజు అయితే బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. తాలింపుకి కావాల్సినవి కూడా రెడీ చేశాను. చిన్న చిన్న ముక్కల కింద కోసాను ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయ్యాక అప్పుడు తాలింపు కూడా వేస్తాను. బంగాళదుంపలు అయితే కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా వేగేటప్పుడే వెల్లుల్లిపాయలు, ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా. ఇవన్నీ వేపి మరొక దాంట్లోకి తీసి అప్పుడు మళ్ళీ వేపడం కంటే ఆల్రెడీ వేగే దాంట్లో వేసేస్తే అవి కలిసిపోతాయి కదా, వేగుతాయి కదా అని అలా చేశాను అనమాట. ఇవి ఇంకా వేగుతాయి. బాగా ఫ్రై అయినాయి. ఇందులోకి కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం, కొంచెమేమో మసాలా పౌడర్, కొద్దిగా సాల్ట్. జరిగిపోతుంది ఇది ఒక చేతితో తీయడం వలన. ఈ వేగే లోపల మళ్ళీ ఇవి కూడా రెడీ చేసి ఉంచాను. ఇవి ఎందులోకో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వావ్, వేగుతుంటేనే భలే స్మెల్ వస్తుంది. బంగాళదుంప ఫ్రై బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇది మజ్జిగ ఫ్రెండ్స్. పెరుగు ఉండిపోయింది అని చెప్పాను కదా, సోడిజావ చేస్తాను, పెరిగేసి కలుపుతాను, తాగుదురుగాని అంటే వద్దన్నారు పిల్లలు. ఏంటంటే పుల్లగా ఉందంట, నచ్చలేదంట. అలాగే పుల్లగా ఉంది కదా ఎలాగో అనేసి నేను ఇప్పుడు మజ్జిగ చారు కింద తాలింపు పెడుతున్నాను. ఇందులోకి కావాల్సినవి అన్నీ రెడీ చేశాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇదైతే కొంచెం అల్లం, ఒక పచ్చిమిర్చి, మరి ఎక్కువ కాదు, ఎక్కువ లేదు కాబట్టి తక్కువ అనమాట. చితకొట్టి పచ్చ పచ్చగానే వేసాను. కొద్దిగా పసుపు, సాల్ట్, చాలకపోతే మళ్ళీ వేస్తాను. ఈ ముందుగానే కలిపేస్తున్నాను. ఇందులోకి ఆవాలు, ఇంకా శనగపప్పు అలాంటివి ఏమీ లేవు, మామూలు తాలింపు వేసేస్తున్నాను. ఇంకా అవి కూడా ఉంటే ఇంకా బాగుండు.
ఓ మర్చిపోయాను, ఒక ఉల్లిపాయ కూడా కొత్తానండి ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అయ్యో మర్చిపోయానే. ఇంకోండి ఉల్లిపాయ కూడా కోసేసాను ఫాస్ట్ ఫాస్ట్గానే. అదైతే తరుపుతాం పూర్తయిపోయిందిలే. నేనైతే ఇలా తరిపేటప్పుడు వేసేస్తాను పసుపు. తాలింపులు వేసామంటే పైకి తేలిపోద్ది కానీ కలదు శుభ్రంగానే. స్టీల్ది కదా ఎక్కువ హీట్ వచ్చేస్తుంది, మంట తగ్గించుకోవాలి. పెరుగు ఉందని చెప్పి ఇంకా బంగాళదుంపలు ఫ్రై చేశాను అనమాట. లేదంటే కూర కింద చేద్దును. మజ్జిగ చారుని బంగాళదుంప ఫ్రై కాంబినేషన్ సూపర్ ఉంటుందని చెప్పి అలా చేశాను. మజ్జిగ చారులో ఉల్లిపాయ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి వెంటనే వేసేద్దాను కానీ మాడిపోతాయి వెంటనే వేయలేదు. బాగా వేగినాయి. మళ్ళీ ఒకసారి తొరుపుదాం. చిక్కగా కలిపాను, మరి పలచగుంటే బాగోదని. మంట తగ్గిద్దాం. మజ్జిగ చారు తాలింపు పెట్టాక మంట పెట్టకూడదు ఫ్రెండ్స్. నాకు ఒకసారి అయితే తెలియక మంట పెట్టేసాను, శుభ్రంగా విరిగిపోయింది. అప్పుడు మరగబడేసాను పురోగమన మంట. అప్పుడు మా అమ్మ చెప్పింది తాలింపు పెట్టాక తింపేసుకోవాలా, ఉండొచ్చకూడదు ఇంకా పొయ్యి మీద అంటాను.
అద్దుకోండి మజ్జిగ చారు. మరి చిక్కగా కాకుండా మరి పలచగా కాకుండా చేశాను అనమాట. మజ్జిగ చారు ఇంకా బంగాళదుంప ఫ్రై ఈరోజు మా ఇంట్లో స్పెషల్. వంట అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నేనైతే మజ్జిగ చారు బంగాళదుంప ఫ్రై చేశాను. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఆయన ఇంకా రాలేదు కదా, ఆయన వచ్చాక ఇద్దరం కలిసి భోజనం చేస్తాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. అలాగే వీడియోకి హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోకి వెళ్తాం, ఓకేనా? Bye, thank you all.